ఇంకా జూలీ నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను తాళి కడతాను అంటే నువ్వు అలా ఆనవ్ నీకు నచ్చుతుంది చూద్దాం చూడు రైట్ అమ్మాయిని చూడానికి మీరు నాతో వస్తున్నారు అలాగే పెళ్ళికొడుకు కూడా కాఫీ ఇవ్వ పెళ్లి కొడుకు అన్నయ్య గారికి కూడా కాఫీ అమ్మా అమ్మాయి మాకు బాగా నచ్చిందండి అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం చాలా సంతోషం సుబ్బారాయ్ గారు పెళ్లి అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదంటగా అదో ప్రశ్నట్ అండి చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికి వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లని ఎవడిస్తాడండి తమ్ముడు నీ వచ్చే నెలలోనే జాబ్ లో జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళయ్యాక భార్య కలిసి హ్యాపీగా ఫారెన్ వెళ్ళడానికి బాగుంటుంది అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం వస్తారా పెళ్లి చూపులు తెలియదురా మీ అన్నయ్య చెప్పలేదు పెళ్లి పేరయ్యా చెప్పలేదు చెప్పుంటే అసలు వచ్చేవండి కాదు పోతే పోయింది వెధవ సంబంధం అయినా ఏంటి అలా దిష్టి పెడుతులా ఉంది నాకేం నచ్చలేదు బాబు మొత్తానికి పెద్ద గండం తప్పింది ర్సనాలిటీకి టాలెంట్ కి ఐశ్వర్యరావు ఈ దిష్టి పెడతకే నేను తగనంటే ఇక ఐశ్వర్యాయికి నేను ఎలా తగ్గవాడిని అవుతాను నాకు పెళ్లి కాలేదని నేను లేదు కానీ రేపు పిల్లలు నీకు కాదు తమ్ముడు కానీ ఒక్క మాట చెప్పొచ్చు కదా అసలు నేను అక్కడికి వెళ్ళేవాడిని కాదు ఇలా అవమానించే కట్టి మరెడ్ వాడి చచ్చాడు చెప్పి ఈ పెళ్లి చేయవచ్చు కదా చూడోక్ జలపాతం చూసేవాడికి కింద పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది కాని అది మరుక్షణమే పరవళ్లు తొక్కుతూ నదిగా పరుగులు పెడుతుంది నిన్ను చూసేవాడికి నువ్వు తక్కువగా కనిపించొచ్చు కానీ నువ్వు ఎంతైతే ఎదుగుతావో నాకు తెలుసు ఇది నీకు అవమానం కాదు నువ్వు ఎదగటానికి ఉపయోగపడే అనుభవం ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు నువ్వు క్రికెట్లో పెద్ద ఆటగాడి అవుతావు

ఓకే కమ్ ఆన్ ట్రై యా గుడ్ షార్ట్ ఇఫ్ యూ ఎల్బో స్ట్రేట్ యువర్ బ్యాట్ విల్ ఆటోమేటిక్లీ కమ్ స్ట్రేట్ మీరు ఇట్లానే మెయింటైన్ చేస్తే రంజీ ట్రోఫీయే కాదు ఇండియా కూడా తప్పకుండా ఆడతాడు ఆల్ ది బెస్ట్ అష్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ రే కొంచెం స్లోగా నడపరా కార్ అసలే మంద కాదు యాక్సిడెంట్ అయితే రిస్క్ లో అడిపోతాం రై నన్నైనా అనుమానించు నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా రెండు వందల కిలోమీటర్ స్పీడ్ తో దూసుకెళ్లిపోతా లైట్ కూడా పోయింది కళ్ళు మూసుకుంటావి చూస్తున్నావానికి ఉద్దేశావు నా కారు పేరు షకీల సార్ ఫస్ట్ మీరు టెన్షన్ ఫీల్ టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా అవుతాం తప్పు చేసింది నువ్వు రాంగ్ సైడ్ లో వచ్చావు అది కాదు సార్ సార్ మీరు స్పీడ్ గా వచ్చారు మేము స్పీడ్ గా వచ్చాం ఇద్దరం గుద్దుకున్నాం అయ్యింది ఏదో అయిపోయింది ఎందుకు సార్ దీని పెద్ద మేటర్ చేస్తారు సార్ మీ కారు డ్యామేజ్ అయింది మా కారు డామేజ్ అయింది సార్ సార్ మీరు కోపట మనసు కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ మాట్లాడే ఇప్పుడే పోలీసులు పిలుస్తాను ఫోన్ చేసి హలో పోలీస్ స్టేషన్ సార్ ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు నా దగ్గర డబ్బులు సార్ నా మాట ఏనండి సార్ మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్ ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు ఒకటి గరిస్తావు రిలాక్స్ అవ్వండి గురువు ముందు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్ తర్వాత మేము ఏం చేయాలి డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్ Huh. Thanks. Thanks, Indik, sir. <laughs> no thanks. <Ha>? <laughs> <laughs> <laughs>

హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటా వచ్చి నా కార్ గుడు సార్ వెంటనే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్డు ఎంట్రన్స్ లో ఉన్నామండి ఓకే సార్ నేను అక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాండి కొల్లా పొడి చేయండి చేతిలో ప్రోగ్రెస్ రిపోర్ట్స్ బాబాయ్ రే ఈ ఎంట్రా మార్కులు అన్ని తొమ్మిదిలు పదులు నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఎన్నో వచ్చాయో తెలుసా అన్ని ఎనభైలు తొంభైలు నా ఇన్స్పిరేషన్ తో బాగా చదువుకొని నా లాగా పైకి రావాలని కోరుకోండి వెళ్ళి మీ నాన్నకి చూపించండి డాడీ ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ మీద సైన్ చేయండి ఏంట్రా ఈ మార్కులు ఎనిమిదిలు తొమ్మిదిలో ఇలాగే చదివారంటే మీరు మీ చిన్నాన్నలాగా ఎందుకు పనికి రాకుండా పోతారో డాడీ ఏదన్నా ట్యూషన్ మాస్టర్ ఏర్పాటు చేస్తాను బుద్ధిగా చదువుకోండి ఈ పెన్ రాసి చవదు దీన్ని మార్చేయాలి అన్నయ్య ఏంట్రా క్లోజ్ ఫ్రెండ్ పెళ్ళి ఒక ఐదు వందలు ఇస్తే గిఫ్ట్ కొనికెళ్తాను నువ్వు గిఫ్ట్ తీసుకెళ్తే నువ్వు కష్టపడి సంపాదించి కొనుకొచ్చావనుకుంటాడా బేవర్స్ గాడి తెలుసుగా ఊరికే వెళ్లి చేయి కలుపు అదే ఎక్కువ ఒట్టి చేత్తు వెళ్తే నాకు అవమానంగా ఉండదు పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్నావు ఇది మాత్రం నీకు అవమానంగా లేదా పెన్ను మార్చుకోవటం కాదు ముందు నీ క్యారెక్టర్ కట్టావా ట్టాను మామా చేతిలో ఏం లేదు పెళ్లి గిఫ్ట్ ఏం తీసుకుంటాం లేదా లేదు మామా వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్ నేను గిఫ్ట్ తీసుకెళ్తే ఏంట్రా అంత పెద్దవాడు అయిపోయావా గిఫ్ట్ తెచ్చి నన్ను పరాయవాడిని చేస్తున్నావా అని వాడు ఫీల్ అవుతాడు జూలీకి వాడితే నాకు అంత ఫ్రెండ్షిప్ లేదు ఓహో అలాగా జాతరగా వెళ్ళండి ఏంటి మా పరిగెత్తుకొస్తున్నావు ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా ఒటి చేతులతో వెళ్తే ఏం బాగుంటుందిరా సొంత అనదమ్మిలో ఏమి తీసుకెళ్లకుండా వెళ్తే మర్యాద ఇవ్వటం లేదు నువ్వేం చేస్తావంటే ఈ ఉంగరం తీసుకెళ్లి పెళ్ళికొడికి వద్దు మా తీసుకెళ్ళరా సరే తొందరగా వచ్చేయండి అలాగే ఏమిటండి ఇది వయసులో ఉన్న పిల్లల్ని మీరేలా ఒంటరిగా బైక్ మీద పంపిస్తున్నారేంటి పంపిస్తే ఏంటంట వాళ్ళు ఏమన్నా లేచిపోతారా లేకపోతే లాడ్జ్కి పోతారా అలా అని కాదు ఆప వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసి మెలిసి పెరిగారు వాళ్ళ వయసుతో పాటు వాళ్ళ స్నేహం కూడా పెరిగింది అంతేగా నువ్వు అనుకున్నట్టు వాళ్ళ మనసులో చెడు ఉద్దేశాలే లేవు అది కాదు నీ చెప్పొచ్చేది ఏమిటంటే ఆపోయా వాళ్ళని చూస్తుంటే నాకు తప్పుగా అనిపించటం లేదు నీకు తప్పగా అనిపిస్తే ఈ ఊరు వదిలిపెట్టి పారిపో

మీరు అండి అవునండి పెళ్లి తండ్రి కూడా మాకు తెలుసండి మేము చిన్నప్పుడు ఆయన దగ్గరే చదువుకున్నాం చాలా మంచి మనిషి ఆయన మనసుకు తగ్గట్టే మంచి భార్య దొరికింది ఆయన భార్యని మీరెప్పుడు చేశారండి ఇప్పుడే డైనింగ్ హాల్లో ఎక్కడ చూసారు డైనింగ్ హాల్లో అప్పుడేమైంది ఆవిడని తీసుకెళ్లి చూపించావా ఒకటే గొడవ ఆ తీసుకెళ్ళి మా మాస్టర్ గారు పెళ్ళం మరి ఆ సరసాలు Ai, <laughs> <In the panimanshi. laughs> Yo. <laughs> Şendine <laughs> Nana. nana? ఏమో అల్లుడు అయిందా అయిపోయింది అయిపోయింది ఎప్పుడు నీతులు చెప్పడానికి కానీ ఇతరుల తప్పులు ఎత్తి చూపించడానికి కానీ ప్రయత్నం చేయి పూర్తిగా తెలిసిపోయింది కొంచెం నీళ్ళ లాంటివన్నీ నిరూపించబడ్డాయి అర్థమైందా నేను సీరియల్ చూస్తున్నప్పుడే నీకు డౌట్ వస్తుంది నీ డౌట్ ఎక్కడికి పోదు కానీ నా సీరియల్ మళ్ళీ రాదు ఓ పది నిమిషాలు ఆగు ఏదో పెద్ద ఫస్ట్ క్లాస్ వెలగబెట్టే దానిలో డౌట్లు గ్యూట్లు చంపేస్తుంది చాలా టచ్చింగ్ ఉంది కదండి అబ్బా కారమే ఏంటి బావగారు పరిగెత్తుకుంటూ వస్తున్నారు రథ కుక్క కరవడానికి వస్తుందండి ఆశ్చర్యంగా ఉంది ఒక కుక్క మరో కుక్కని కరవడమా వెళ్ళండి మేకండి ఈయన ఒకడు హేమా హేమా రండి నాన్న ఏం ఆల్రెడ్ గారు బాగున్నారా రండి మామగారు కూర్చోండి నాన్న టిఫిన్ తింటారా వద్దమ్మా ఒక కప్పు కాఫీ పట్టరా అలాగే ఏంటల్లు ఇంకా అలాగే ఉన్నట్టున్నావు లేదే ఒక ఇంచు పెరిగానే అన్నది అది కాదు నీ వయసులో ఉన్నవాళ్ళు చక్కగా నెలకు పదివేలు సంపాదించుకుంటూ పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు నువ్వు మాత్రం ఇంకా గాలికి తిరుగుతున్నావేంటా అని మీ వయసులో ఉన్న రామారావు రాజారావు ఎప్పుడో పాడెక్కారు మరి మీరు ఇంకా బతికే ఉన్నారేంటి అని నేనేమైనా ఫీల్ అయ్యానా ఏంట్రా చిన్నంతరం పెద్ద అంతరం లేకుండా ఆ మాటలు ఆయన ఎవరు అనుకుంటున్నావు మీ వద్దిన నాన్నగారు అంటే నాకు మామగారు ఆయన్ని పట్టుకుని మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకు నోరేలా వచ్చింది ఆయన మాత్రం మర్యాదగా దేనికైనా అడ్డంగా వాదిస్తావు నీకంటే రెండేళ్లు చిన్నోడు తమ్ముడు చూసి బుద్ధి తెచ్చుకో ఎంసీఏ పూర్తి చేసి ఫారెన్ వెళ్ళబోతున్నాడు నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటూ ఊళ్ల మీద పడి తిరుగుతుంటావు నిన్ను పెంచే కన్నా ఓ గేదెని పెంచితే నాలుగు లీటర్ల పాలైనా ఇస్తుంది అగ్గిపెట్టి ఉందా అగ్గిపెట్టి ఉందా నుంచి నోటితో అడగచ్చు కదరా ఇలా వరస్ట్ గా యాక్ట్ చేస్తాడు అదే ముక్కు పొడి కావాలంటే ఎలా అడుగుతారా ఇలా ముక్కు లేదు అడుగుతావా యా అని అగ్గిపెట్టలేదు ఎవరికి తల వంచకు ఇది కావా టైం ఎంతైంది టైం ఎంతైంది అయింది అని నోటితో అడగచ్చుగా చెయ్యి చూపించి అడగాలా ఒంటేలు కెళ్ళాలంటే ఎలా అడుగుతావ్ ఇలా చూపించి అడుగుతావా కుయ్యా నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చలి ఎక్కువగా ఉంది కదరా చలికాలం చల్లగా ఉండక వేడిగా ఉంటదా బాబు ఈ టైంలో రెండు పెగ్గులు పీకితే ఆట అతి కదా కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవద్దు మావా అంతలోకి ఒక అంతే నువ్వు వెళ్ళి నా బీరువాల రెండు బాటిల్స్ ఉన్నాయి అంటే బాత్రూమ్కి వెళ్ళ నిన్ను నమ్మలే నువ్వు తాగిన తాగుతావుస్తే నమ్మడి ఇప్పుడు తాగు రే ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు తాగిపోతే చస్తారా మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నందుకు నాకు చాలా అవమానం అందరా ఈ పరిస్థితుల్లో ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి ఎదలతో కూర్చొని తాగుతున్నావు ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది నువ్వు ఇప్పుడు వచ్చా జూలీ వీళ్ళని చూసి తాగుబోతులేని ముద్రేకి జూలీ పైకి చెడ్డవాళ్ళుగా కనపడిన నిజానికి వాళ్ళు చాలా మంచివాళ్ళు నువ్వేం బాధపడుకో వాళ్ళు మార్చగలననే నమ్మకం నాకుంది డ్రింకింగ్ ఇస్ ఇంజూరియస్ టు హెల్త్ ఎన్నిసార్లు చెప్పిన వీళ్ళు నా మాట వినరు కానీ నేను చూసావు జూలి మంచి చెప్తే వీళ్ళకి ఎక్కడం లేదు అనిపించింది చాలు నువ్వు కూడా వాళ్ళతో కలిసి తాగావ్ నీ మొహం చూస్తేనే తెలుస్తుంది లే జూలి నువ్వు అనవసరం అబద్ధం చెప్పకు ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి అది కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం ఇలా తాగి తాగి ఆయనకి ఏమన్నా అయితే నా పరిస్థితి ఏంటి ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందరంలాడుతున్నావు ఏంటిది ఇక మీద మేమే కాదు మావి కూడా మందు తాగడు ఎలా రేపు చూడు ఉండి ఇలా మారిపోయా తప్పు స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి తప్పు తప్పు తప్పే స్వామి అవును తమరు సైట్ సీయింగ్ కూడా గుడికి వెళ్ళరు అలాంటిది ఏకంగా మానేసుకుని ఇంత నిష్టగా మాట్లాడుతున్నారు ఇంత జ్ఞానోదయం తమరికి ఎప్పుడు కలిగిందో బుద్ధుడికి బోధి చెట్టు కింద ఉన్నప్పుడు నాకు నిన్న తాగుతున్నప్పుడు ఓహో ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాలేసుకున్నాను నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు మోసం ముట్టరు ఏంటి ఉందా మీరు అపార్థం చేసుకున్నారు నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారు ఎవరైనా మందు తాగరు మోసం ముట్టరు అంతే మీరు తాగొచ్చు మీరు తినొచ్చు ఎస్ మీరు అపార్థం చేసుకున్నారు మిమ్మల్ని తాగొద్దాం లేదే నా ఫ్యామిలీ మెంబర్స్ తాగూడదాను అంతే అసలు ఏంటి సామి నీ ఉద్దేశం ఇదిగో మీరు అనవసరంగా భుజాలు దవ్వుకుంటున్నారు మీరు ఫీల్ అయిపోతున్నారు నేను ఏమైనా మీ ఫ్యామిలీ మెంబర్నా నేను అన్నది ఏంటంటే ఆరిపోయిన రికార్డ్ లాగా చెప్పిందే చెప్పద్దు నేనేం చేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ ర మినిట్ ఇప్పుడు ఓకేనా స్వామి శరణమయ్యమ్మ అంతా నీ దయా మావామి ఏమిటండి మీరు రెండో వాడు శబరిమలే వెళ్ళాడా ఆహా పర్వాలేదే చూడండి బావగారు మీకు విషయం చెబుతాను ఏమి అనుకోరు కదా మీ వాడు ఎప్పుడు చూసినా పేటరింట్లోనే ఉంటున్నాడు పొద్దుస్తమానో వాడు కూతురు జూలీతో ఎక ఎక్కలు పక్క పక్కలో బావగారు వాడు చిన్నప్పటి నుంచి స్నేహితులు ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది చూస్తూ ఉండండి ఏదో ఒక రోజు మీ వాడు అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాంబేస్తాడు అలాంటిదేం జరగకముందే మీ వాడిని అదుపులో పెట్టుకోండి ఏదో బావగారు కదా అని చెబుతున్నాను జాగ్రత్త పడండి మా అల్లుడు కూడా ఆఫీసుకు ఫోన్ చేసి చెప్పేస్తాడు అమ్మాయి పేరు మంజుల బిఎస్సి వరకు చదువుకుంది లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది ఇక ఆస్తిపాస్తులంటారా కోటీశ్వరుల బిడ్డ ఒక్కగానొక్క కూతురు మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి అమ్మాయి చాలా బాగుంది కదండి అందంగా ఉంది ఎందుకైనా మంచిది ఓసారి తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో వాడిని అడగడం ఎందుకు నాన్న మనం ఓకే అంటే వాడు తాళి కట్టేస్తాడు అమ్మాయి లక్షణంగానే ఉంది ఓ పని చేయండి ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అలాగేనండి శుభం వెళ్ళొస్తానండి